Victorgoddard time travel కథ నిజంగా జరిగిందని చెప్పబడే ఓ మిస్టరీ. అసలు ఏం జరిగిందంటారా? ఒకరోజు విక్టర్ గార్డెడ్ తన ప్లేన్ నడుపుతూ స్కాట్లాండ్ లోని ఒక పాత ఎయిర్ బేస్ మీదుగా వెళ్తున్నాడు. ఆ ఎయిర్ బేస్ అప్పటికే పూర్తిగా ఖాళీ, ఎటువంటి పనులు లేని అబ్నార్మల్ స్థితిలో ఉండేది. సడన్ గా గాలి తుఫాన్ వచ్చి గాఢమైన మేఘాలు వచ్చాయి. ప్లేన్ లో నుంచి ఏమీ కనబడకపోయినా అయినా దారి కొనసాగిస్తూ ఉండగా ఒకసారిగా అదే పాత ఎయిర్ బేస్ ఇప్పుడు చాలా ఆధునికంగా మారిపోయింది. అక్కడ చాలా పసుపు రంగు విమానాలు ఉన్నాయి. బ్లూ యూనిఫామ్ వేసుకున్న మెకానిక్స్ పనిచేస్తున్నారు. కొత్త రన్వే, బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. అయితే అప్పుడు ర్యాఫ్లో ఎల్లో కలర్ ప్లేన్స్ ఉండవు. మెకానిక్స్ బ్లూ యూనిఫామ్ లో ఉండే పద్ధతి లేదు. అయినా ఆయనకి ఇదంతా జరగబోయే భవిష్యత్తులా కనిపించింది. కేవలం 4 సంవత్సరాల తర్వాత అంటే 1939లో ర్యాఫ్లో నిజంగా పసుపు రంగు విమానాలు వచ్చాయి. బ్లూ యూనిఫామ్ స్టాండర్డ్ అయ్యింది. అదే ఎయిర్ బేస్ పూర్తిగా అలాగే మారింది. విక్టర్ 1935లో చూసినట్లే. ఇది నిజమైన టైం ట్రావెలా లేక కలల లోకమా? ఇంకా ఎవరూ క్లియర్ గా చెప్పలేరు. కొంతమంది అంటారు టైం స్లిప్ అయిందని, ఇంకొంతమంది అంటారు మానసిక గందరగోళం అని. కానీ విక్టర్ గార్డెన్ మాత్రం తన జీవితాంతం ఈ విషయం అంతా నిజమని చెప్పారు. మీ అభిప్రాయం ఏంటి? మనం భవిష్యత్తు చూసే అవకాశం ఉందా లేదా, లేక ఇదంతా ఒక ఊహ?